చెర్రీ ఆత్మలా మారానని నక్షత్రాన్ని గోరెంటాకిని భయంతో వణికిస్తూ ఉండగా, మా అమ్మాయి వయసులో ఉంది, తన రక్తం బాగుంటుంది, అపూర్వ రక్తం ఎప్పుడు బగబగ మండుతూ ఉంటుంది, ఈ చలికాలంలో నీకు వెచ్చగా ఉంటుంది, నన్ను వదిలేయ్ అని గోరెంటాకు చెర్రీని బ్రతిమిలాడుతుండగా సలహా ఇచ్చిన వాళ్ళ రక్తమే ముందు తాగుతా అని చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో భయంతో వణుకుతూ ఉంటుంది గోరెంటాకు. ఇంతకీ ఎందుకొచ్చావు బాబు అని అంటూ ఉండగా, నన్ను మీరు ముగ్గురు కలిసి అంత ఈజీగా చంపేశారు, నేను ఊరుకుంటానా? మామయ్యకి, మా అమ్మకి, మా నాన్నకి ముగ్గురికి నన్ను మీరు చంపారని చెప్పే వరకు నేను ఈ ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటా అని మాయమైపోతాడు. ఇక ఎక్కడున్నాడు అంతా వెతుకుతూ అపూర్వ దగ్గరికి పరిగెడతారు నక్షత్ర గోరెంటాకు. రూమ్లో ఉన్న అపూర్వాన్ని వెళ్ళి ఒకటేసారి వాటేసుకోవడంతో బెడ్పై పడిపోతారు ముగ్గురు. ఛీ, ఏంటి ఎవరైనా ఇంట్లో ఒక పిచ్చి వాళ్ళు ఉంటారు, నాకు ఇద్దరున్నారు అని అంటూ తిడుతూ ఉంటుంది అపూర్వ. లేదు చెర్రీ దయ్యమయ్యాడు అని ఒకరంటే, ఆత్మయ్యాడు అని మరొకరు ఇద్దరు అపూర్వ మెదడు తినేస్తూ ఉంటారు. ఏంటి చెప్పండి అని అంటూ ఉండగా జరిగిందంతా వివరిస్తూ ఉంటారు నక్షత్ర గోరెంటాకు ఇద్దరు. అంత లేదు, వాడు చచ్చిపోయాడు అని అంటూ ఉంటుంది అపూర్వ. లేదు, ఈ ఇంట్లోనే ఉంటానన్నాడు, అల్లుడు గారికి ఆ కేపీకి మీరాకి నిజం చెప్పాకే వెళ్తానన్నాడు అని అంటుండగా ఎక్కడున్నాడు అంటుంది అపూర్వ. ఇంద్ర ఇందు గది ఖాళీగా ఉంది కదా, ఆ గదిలో ఉండుంటాడేమో అని అనగానే ముగ్గురు అక్కడికి వెళ్తూ ఉంటారు. మరోవైపు శివ చదువుకుంటూ ఉండగా బిందు మీరా మొబైల్ నుండి శివాకి కాల్ చేస్తుంది. ఇక వాళ్ళిద్దరూ అలా ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. నిన్ను వదిలిపెట్టడం నా వల్ల కాదని బిందు అంటూ ఉండగా, అసలు ఎంగేజ్మెంట్ చెడిపోయడానికి సంతోషపడాలో, మా అక్క వచ్చింది సంతోషపడాలో, లేదంటే మళ్ళీ ఎంగేజ్ ప్రస్తావన తీసుకొస్తారని బాధపడాలో అర్థం కావట్లేదు అని శివ అంటూ మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళు అలా ప్రేమగా మాట్లాడుకుంటూ ఉండగా కొంచెం భూమి వింటుంది. సంతోషపడి కిందికి వెళ్తూ ఉండగా కింద రేపు ముగ్గు వేయడానికి కలర్లు సర్దుతూ ఉంటుంది ఆ పూరి. అది చూసి టెన్షన్ పడుతూ భూమి ఇక్కడ పూరి ఉంటే వాడెవరితో మాట్లాడుతున్నాడు అని పైకి వెళ్ళేసరికి పైన వర్క్ చేసుకుంటూ ఉంటాడు శివ. అమ్మయ్య చంపేశవరా, అసలు నువ్వు ఫోన్లో మాట్లాడుతుంటే నేను కిందికి వెళ్ళాను, కింద పూరి సైలెంట్గా ఉంది అంటే నువ్వు ఎవరితో మాట్లాడావో టెన్షన్ పడ్డాను, ఎవరితో మాట్లాడావురా అంటూ ఉండగా ప్రేమించిన అమ్మాయితో అనేస్తాడు శివ. అదే తను బ్లూటూత్లో మాట్లాడుతుందేమో, నేనేమో తెలియక కిందికి వెళ్ళేసరికి తను సైలెంట్గా ఉండేసరికి నువ్వు ప్రేమించింది పూరిని కాదేమో మరొకరినేమో అని టెన్షన్ పడ్డాను. ఇప్పుడే నా కాపురం కాస్త కుదుట పడుతుంది. నువ్వు పూరిని కాకుండా వేరే అమ్మాయిని ప్రేమిస్తే నా కాపురం మళ్ళీ అల్లకుల్లలమయ్యేది. ఇక నువ్వు వర్క్ చేసుకోరా అంటూ వెళ్ళిపోతుంది భూమి. నేను ప్రేమించింది పూరిని కాదక్క బిందుని అని మనసులో బాధపడతాడు శివ. మరోవైపు అపూర్వ, గోరెంటాకు, నక్షత్ర ముగ్గురు కలిసి ఇందు రూమ్కి వెళ్తారు. అక్కడ ఎవరూ లేరని తిడుతూ ఉంటుంది అపూర్వ. అప్పుడే వాష్రూమ్ డోర్ సౌండ్ అవ్వడంతో అదిగో అక్కడుంది చెర్రీ ఆత్మ అంటూ ఉండగా ఆత్మ ఎక్కడైనా వాష్రూమ్కి వెళ్తుందా అంటూ ఉండగా రక్తం తాగింది కదా కాలకృత్యాలు తీర్చుకోవడానికి అని మాట్లాడుతుంటారు నక్షత్ర గోరెంటాకు. వెళ్ళి చూస్తాను అని అపూర్వ అడుగులేస్తుండగా ఆంజనేయ స్వామి ఫోటోలు పట్టుకొని వీళ్ళు భయంతో వణుకుతూ ఉంటారు. ఇక వెళ్ళి డోర్ కొట్టగానే కేపీ బయటికి వస్తాడు. నువ్వా అని షాక్ అవుతుంది అపూర్వ. ఏంటి వాష్రూమ్కి కూడా వెళ్ళనివ్వరా, పర్మిషన్ కావాలా అని చిరాగ్గా అడుగుతాడు కేపీ. నీ రూమ్ ఉంది కదా, ఇక్కడికి ఎందుకు వెళ్ళావు అంటూ ఉండగా నా రూమ్లో వాటర్ రావట్లేదు, వెళ్ళకూడదా, దీనికి కూడా పర్మిషన్ కావాలా? అవును చెర్రీ కనిపించట్లేదని మా ఆవిడ మంచం మీద పడితే మీకు అసలు కొంచెం కూడా జాస లేదు, తను నా కొడుకే కాదు మీ అల్లుడు, గుర్తుందా అని అడుగుతూ ఉంటాడు వెటకారంగా కేపీ. ఎందుకు గుర్తులేదు, బాగా గుర్తుంది, వాడే వస్తాడు, వాడికలా వెళ్ళడం రావడం అలవాటే కదా అని అపూర్వ అంటుండగా ఛీ మీరు మారరు అంటూ వెళ్ళిపోతాడు కేపీ. మరోవైపు గార్డెన్లో భూమి, శారద, పూరి, శివ నలుగురు క్యారమ్స్ ఆడుతూ ఉండగా భూమి చాలా సంతోషంగా నవ్వుతూ ఉంటుంది. పైనుండి గగన్ అంతా చూస్తూ నవ్వుకుంటూ ప్రేమగా భూమిని చూస్తూ లవ్ లెటర్ రాస్తూ ఉంటాడు. చెర్రీ వెళ్ళిపోయాక ఎక్కడున్నాడే చెర్రీ చెర్రీ అన్నారు అని అంటూ ఉండగా మాకదే అర్థం కావట్లేదమ్మా అని నక్షత్ర అంటూ ఉండగా అక్కడ టేబుల్ పైన కూర్చొని రాక్షసంగా ఎముకలని కొరుకుతూ ఉంటాడు చెర్రీ. అది చూసి అదిగో అదిగో చెర్రీ అని నక్షత్ర గోరెంటాకు భయంగా చెప్తూ ఉండగా అటువైపు అపూర్వ తిరిగేసరికి మాయమైపోతాడు చెర్రీ. ఎక్కడే అని మళ్ళీ అంటుంది అపూర్వ. అదిగో అక్కడ అని అంటూ ఉంటారు నక్షత్ర గోరెంటాకు. కానీ అక్కడ అపూర్వకి ఎవరు కనిపించరు. ఇక అపూర్వ తిడుతూ ఉంటుంది. ఇక చెర్రీ వీళ్ళతో పాటు ఎన్ని రోజులు ఆడుకోనున్నాడో. భూమి గగన్ లవ్ని యాక్సెప్ట్ చేస్తుందా? లవ్ లెటర్ చూసి ఆ భూమి రియాక్షన్ ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.